నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రెస్ Meet ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల ముందు ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చి గద్దెనెక్కిన కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో ఏ ఒక్క హామీని అమలు చేయకుండా ప్రజలకు వెన్నుపోటు పొడిచిందని, చంద్రబాబు మోసపూరిత హామీలను ఎండగడుతూ జూన్ నాలుగవ తేదీ నిర్వహించే వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని వైఎస్ఆర్సీపీ నాయకులు పేర్కొన్నారు.
వరకు నాలుగవ తారీఖున వెన్నుపోటు దినంగా.
రేపు నాలుగో తారీఖు జూన్ నాలుగో తారీఖు వెన్నుపోటు దిన దినంగా ప్రకటించడం జరిగింది. నాడు జగన్మోహన్ రెడ్డి చేసిన సుపరి పరిపాలనలో అనేకమైన సంక్షేమ పథకాలు, అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసి మళ్ళీ గవర్నమెంట్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వస్తుందని మేమంతా భావించిన తరుణంలో ఈ రాష్ట్రంలో అనేక ఎన్నోసార్లు నేను కింగ్ మేకర్నని, సీఎంగా నేను పద్నాలుగు నలభై సంవత్సరాల అనుభవం ఉందని చెప్పుకుంటూ ప్రజల్ని ప్రజలతో మోసం చేసి మోసపూరితమైన సూపర్ సిక్స్ అనే ఆరు పథకాలు చెప్పి ఆశ కలిపి ఎంతో సంక్షేమం చేసిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని దెబ్బతీసి వాళ్ళని ఆశకి గురి చేసి ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి కావడం జరిగింది.
మన జగన్మోహన్ రెడ్డి గారు నాలుగో తేదీ వెన్నుపోటు దినంగా పిలుపునిచ్చారు. అదేవిధంగా మన మాజీ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్రెడ్డి గారి ఆదేశాలతో రేపు నాలుగో తేదీన భారీ ఎత్తున వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఈ నిరసన కార్యక్రమం చేపట్టాల్సిన అవసరం ఉంది. ఆ కార్యక్రమానికి మన ప్రీతమ నాయకులు విక్రమ్రెడ్డి గారు కూడా వస్తారు. కాబట్టి ఈరోజు నెరవేర్చాల. అదేవిధంగా ఈ ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఈ సంవత్సరం రోజుల్లో ఏ కార్యక్రమం పెట్టినా ప్రజా వ్యతిరేక ప్రజా వ్యతిరేక కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఫస్ట్ వైసీపీ పార్టీ నాయకుల మీద అరాచకాల విధ్వంసాలు, అక్రమ అరెస్టులు చేయడం మీకు తెలుసు. కాకనే గోవర్ధన్ రెడ్డి గారి మాజీ మంత్రిని వేధించి ఆయన్ను అక్రమంగా అరెస్ట్ చేశారు. అదేవిధంగా ఎక్కడ చూసినా దళితుల మీద అరాచకాలు, అదేవిధంగా ఎన్ని చూస్తే చాలా ఉన్నాయి. ఏ విధంగా చెప్పిన హామీలు అయితే చాలా చెప్పారు. సూపర్ సిక్స్ అని ఒక్క హామీ కూడా ఈరోజు ప్రజలకు హామీ చేయలే. ప్రజలంతా కోరుతున్నారు, మాకు ఇచ్చిన హామీలు ఏమైంది? ఈరోజు చూస్తే అప్పులైతే లక్ష ముప్పై వేల ముప్పై వేల కోట్ల అప్పులు చేశారు. ఏం చేశారు? ప్రభుత్వం ఒక ఇది సంక్షేమ కార్యక్రమం కూడా అమలు చేయకుండా ఇంత అప్పులు చెప్తున్నారు. ఈ విధంగా ప్రజల్ని మోసం చేసి అబద్ధాలు చెప్పి మహానాడులో కూడా ఏదో మేము గొప్పగా చేశామని చెప్తున్నారు తప్పితే ప్రజలకి ప్రజల వరకు చూస్తే ఎలాంటి కార్యక్రమం కానీ వాళ్ళకి మేలు చేసిన కార్యక్రమం ఎట్లేదు. ఇదందరికీ మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. దానికనే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రేపు వెన్నుపోటు దినోత్సవం జయప్రదం చేయాల్సిందిగా అందరూ ఈ కార్యక్రమాన్ని భారీ సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.